హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న ప్రశ్నలకు ఏంజల్స్ నుంచి ఏం గైడెన్స్ వస్తుంది అనేది చూద్దామండి. నేను ఇక్కడ 3 కార్డ్స్ అనేది షఫుల్ చేసి పెడతానమాట. వాటిల్లో మీ నుంచి మీకు ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, మీ మనసులో ఉన్న ప్రశ్నలు ఏ అయితే ఉంటాయో దానికి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి అనేది చూద్దామన్నమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే చూద్దాము, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్, మీరు మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి. 3 కార్డ్స్ పెడతానండి. ఆ 3 కార్డ్స్లో మీ ఇంట్యూషన్ ప్రకారం మీరు పిక్ చేసుకోండి. పిక్ చేసుకుంటే నేను ఏమొచ్చింది అనేది గైడెన్స్ అనేది చెప్తాను. ఇక్కడ 3 కార్డ్స్ పెడుతున్నానండి. ఈ 3 కార్డ్స్లో మీ ఇంట్యూషన్ ప్రకారం మీరు పిక్ చేసుకోండి. ఫస్ట్ కార్డ్ పిక్ చేసుకునే వాళ్ళకి ఏమిస్తున్నారంటే within the next few weeks అని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే ఫస్ట్ కార్డ్ అని పిక్ చేసుకుంటారో వాళ్ళకి ఏమనుకుంటారు, అది within the next few weeks, కొన్ని వీక్స్లో అది జరిగిద్ది అన్నట్లుగా చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి, నో నీడ్ టు వర్రీ అని వస్తున్నారు. ఈ సెకండ్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ నో నీడ్ టు వర్రీ అనే ఆన్సర్ అయితే వస్తుందన్నమాట. మీరంటే వర్రీ అవ్వద్దు అన్నట్లు చెప్తున్నారు. థర్డ్ కార్డ్ ఏదైతే ఉందో అది పిక్ చేసుకున్న వారికి చూజ్ ఏ న్యూ డైరెక్షన్, ఈ డైరెక్షన్ కాదు వేరే డైరెక్షన్లో వెళ్ళండి, అంటే వేరే వేని చూజ్ చేసుకోండి, ఆ డైరెక్షన్ నుంచి ట్రై చేయండి అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇవి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్ అండి. మీకు ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.